పరిపాలించారు, వాళ్ళు ఏం చేశారో తెలియదు. కొంతమంది పరిపాలించారు, ఒక ప్రాంతం అభివృద్ధి చేశారు, కొంతమంది పరిపాలించారు, ఇంకో ప్రాంతం అభివృద్ధి చేస్తున్నారు. ఏం సార్ ఉదయగిరిని గాలికి వదిలిపెట్టేశారంటే పక్కనోడు నాకు పక్కన చేరి ఇద్దరు తీసుకోపోయినా నేను అమ్మడి. అతను ఏం చెప్పాడు, నువ్వు వచ్చిన పని ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది అంటే, నా పని నేను చేసుకోవాలయ్యా, నా పని చేసుకుంటా చేసుకుంటా ఈ మాట కూడా ఒక మాట్లాడితే బాగుంటుందంటే, ఇతను మాట్లాడేది అంతేలే, ఎప్పుడు కూడా ఇతను మాట్లాడేది కోరికలే పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి కానీ చిన్న కోరికలకు రాడని చెప్పేసి డైరెక్ట్ ఎమ్మెల్యే గారు అడిగారు. కావాలంటే ఒకసారి ఇక్కడ సన్నిహితులు ఎమ్మెల్యే గారిని అడిగారు లేదో కనుక్కోండి ఒకసారి. మా వంతు కృషి మేము చేస్తానే ఉన్నాము. ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఏమన్నా ఉండేవాళ్ళు ఏమన్నా మనకు ఇలా జిల్లా వచ్చేయని, లేకపోతే ఆర్టీఓ డివిజన్ వచ్చేయని, ఇంకొకరు వచ్చేయనండి. ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళకే కాదు లబ్ధి చేకూర్చేది, స్టేజ్ కింద ఉండేటటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ లబ్ధి చేకూరుతుంది. ఏ చుట్టుపక్కల వేణు గారికి ఏమో ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు లేవు, పొలాలు ఏం లేవు. ఇక్కడేమి ఇక్కడ మొత్తం రెంటెడ్ ఇచ్చి ఇక్కడి నుంచి దేవాలయం దాకా ఏం రెంటెడ్ బిల్డింగ్స్ ఏం లేవు. ఇక్కడ ఉండేటటువంటి ఒకటే డివిజన్ వస్తే, జిల్లా వస్తే ఆ నాయకులు ఆ అధికారులు ఇక్కడ ఉంటారు. నేను నేను చెప్పే పాయింటే చెప్పారు, మేము మనము వివక్ష గురవుతున్నాము. నెల్లూరు డెవలప్ అయిన అయినటువంటి జిల్లా అనేటటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆ జిల్లాలో మనలాంటి వాళ్ళు అమాయకులు కూడా ఇక్కడ నివసిస్తున్నారనే సంగతి ఎంతమందికి తెలుసు? మనలాంటి వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఈ రోజు ఒక మెడిసిన్ విషయమే కాదు, ఒక చదువు విషయమే కాదు, ప్రతి ఒక్క విషయాల్లో కూడా వెనకబడి ఉన్నాము. ఇంకో విషయం కూడా తెలుసు, బొల్లేరు రామారావు గారు ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్పున్నా నేను, సార్ ఈ విధంగా కొంచెము దాని గురించి ఆలోచించండి సార్, చాలా కష్టపడుతున్నారు, ఇది పార్టీలకు సంబంధించింది కాదని. ఆయన కొంచెం మెలక పెడితే నేను చెప్పాను అనమాట, సార్ ఇది పార్టీల వ్యవహారం కాదు సార్, ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు సార్ ఇట్లా అని చెప్పేసి. ఎంత వివక్ష గురుతున్నాం సార్. అయితే ఒక నాయకుడు చెప్పాడు, పేరెందుకు, ఏమయ్యా మీరు ఎమ్మెల్యే లేని ఒక ఎమ్మెల్యే అయితే ఒక ప్రాంతానికి అభివృద్ధి చేసిండు, ఇంకొక ఎమ్మెల్యే అయితే ఒక ప్రాంతానికి అభివృద్ధి చేస్తున్నాడు, ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యే అయితే ఒక ప్రాంతానికి అభివృద్ధి చేస్తున్నాడు, ఉదయగిరి ఏమయ్యా గాలికి వదిలేశారని చెప్పేసి డైరెక్ట్ గా దాదాపు వెయ్యి మంది జనాభా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగారనమాట ఒక నాయకుడు. అప్పుడు లేచి నేను, అందరు ఉన్నారు, ఒక టీచర్ అని కూడా చూడకుండా లేచి sir sir very good sir, ఇది సార్ ఇది సార్ అని చెప్పాను. నువ్వు కూర్చోరా స్వామి అంటున్నాడు ఎమ్మెల్యే పైనుంచి. ఒక్కటే ఒకటి, ఏ రోజైనా కూడా మనము మన నాయకుల్ని పొగడ్తల నుంచి ఎప్పుడు మినహాయిస్తామో ఆ రోజు మన పనులు అవుతాయి. నిజమైనటువంటి స్నేహితుడు ఏంటంటే అతన్ని విమర్శించడము. నిజమైనటువంటి ప్రతిపక్షం ఉంటే ఆ ప్రాంతం కానీ ఆ పంచాయతీ కానీ ఆ రాష్ట్రం కానీ బాగుపడుతుంది. అడిగే వాళ్ళు ఉంటేనే బాగుపడతారు. ఇంట్లోనైనా బయటైనా నేను అడిగితేనే నాకు ఏదైనా కావాలంటే ఇచ్చేది, అడగకపోతే ఎవరిస్తారు? ఆ విషయం మనం తెలుసుకోవాలా. మీరు బాగా చేశారు సార్, మేము బాగున్నాం సార్ అని ఆయన ఎందుకు, ఇంకా మనం ఎందుకు, అంతా బాగున్నప్పుడు ఎవరెందుకు, అందరూ జరిగిపోయినట్టే కదా.
కాబట్టి ఒకటి ఒకటి నేను చెప్తున్నాను, ఇది ప్రాంతాలకు లేకపోతే రాజకీయాలకు ముడి ముడిపడిపోయిన విషయం కాదు. ప్రతి ఒక్కరి మీద దీన్ని కలిసికట్టుగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఒక మాట నేను మాట్లాడిన తర్వాత బయటికి దిగితే వంద మంది నన్ను కూడా విమర్శిస్తారు. ఎవరో ఎప్పుడో కూడా ఎందుకు ఇంత కష్టం వచ్చింది, దేవుడా ఎందుకు కష్టం ఇచ్చారు దానికి, శుద్ధంగా కూర్చొని ఏసీలో కూర్చొని పేషెంట్లు చూసుకొని పది రూపాయలు వెనక్కి వేసుకోకుండా అని ఆలోచన నాకు వచ్చి నాకు వచ్చి ఎందుకని చెప్పేసి ఆయన ప్రతిసారి ఫోన్ చేస్తున్నా మాట్లాడినప్పుడు కూడా ఏం పోయేది ఏం చేసేది మాత్రం వెనక్కి రాలేదు. ఆ భావన మనం రావాలా? ఆ భావన ఎప్పుడు వస్తుందో, నాయకుల్ని ఎప్పుడు ప్రశ్నిస్తారు, టీచర్లు ఏం చేస్తారండి? ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు నైన్టీ పర్సెంట్ టీచర్స్ ఉన్నారు. ఎంతవరకు బాధలు చెప్పని వాళ్ళు పది మంది అడిగినప్పుడు అతను కూడా అడుగుతాడు, ఏం అక్కడ ఉండేది ఏం దేవుడు కాదు కదా, ఏ జీసస్ ఏ అల్లా ఏ శ్రీరామచంద్రుడు కాదు కదా, మళ్ళాంటి మనుషులే కదా. వాళ్ళు మంత్రులైనా ప్రధాన మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మనకుండే అవయవాలు వాళ్ళకుండే, మనకుండే మైండ్లో వాళ్ళకుండే. వాళ్ళకి అదృష్టం ఉండి అక్కడ పోయారు, మన అదృష్టం లేక ఇక్కడ ఉన్నాము. ఏ మనం ఎందుకు అడగము? కాబట్టి మిత్రులారా ఒకటే నేను చెప్పేది, అందరం కలిసికట్టుగా చేద్దాము. వాళ్ళు కూటికి లేక కాదు, పని లేక కాదు, ఇంకో విషయం లేక కాదు, ఏది ఆశించి కాదు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతం అంటే ఏ మట్టో ఏ చెట్టో ఏ పుట్టో ఏ ఇల్లో కాదు. ప్రాంతం అంటే మనుషులు. మనం అభివృద్ధి చెందుతాము, మనకు వాల్యూస్ వస్తాయి, మనకు సంబంధించిన అధికారులు వస్తారు, వాళ్ళ ద్వారా మనకి ఏం కావాలని సాధించుకోవచ్చు. వివక్ష గురవుతున్న వాడు హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు నచ్చినటువంటి వాళ్ళు వేసుకుంటున్నారు. ఈ రోజు ఎయిర్పోర్ట్ వచ్చింది, అక్కడ వస్తుంది. రైల్వే స్టేషన్ వచ్చింది, అక్కడ వస్తుంది. ఇంకొకటి ఏదన్నా అవుతుంది, అక్కడ వస్తుంది. మనకు రాదు. ఎందువల్ల రాదంటే మనం చెప్పేటటువంటి అధికారులు లేరు. ఫస్ట్ నాయకులు ఉన్నారేమో కానీ కలెక్టర్ మన ఎమ్మెల్యే ఏం ప్రభావితం చేయగలుగుతారు? కలెక్టర్ ఉండేది అక్కడ, మంచి మంచి నాయకులు ఉండేది అక్కడ. వాళ్ళు కూర్చొని చుట్టూ కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు. మనోళ్ళు ఎప్పుడో ఒకసారి పోతారు, పోయినప్పుడు కనిపించే నాలుగు పనులు చేస్తూ వచ్చేస్తారు. ఎట్లా జరుగుతుంది? అదే మా ఇంటి ముందు మనకు వచ్చే ఒక ఆఫీసర్ ఉన్నారనుకోండి, డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తాము, మాట్లాడతాము, ఏం కావాలా ఏం చేయాలని. ఒకసారి కావాలి ఒకసారి తిరగలుగుతారు.